Hello friends, welcome to my channel. ఇంట్లో ఏదైనా స్వీట్ చేయాలని అనిపించినప్పుడు చాలా తక్కువ టైంలో ఇలా సింపుల్గా స్వీట్ పూరి చేసి చూడండి. పిల్లలు కూడా చాలా ఇష్టపడతారు. ఏదైనా బౌల్లోకి వన్ కప్పు వరకు మైదా పిండిని వేసుకోవాలి. కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. నెయ్యి లేకపోతే నూనెను కూడా వేసుకోవచ్చు. ఇలా పిండిని ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. టూ స్పూన్స్ వరకు నెయ్యిని అయితే యాడ్ చేసుకున్నాను. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పూరీ పిండి ఇలా సాఫ్ట్గా వచ్చేంత వరకు కలుపుకొని పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యిని కానీ అప్లై చేసుకొని కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని three fourth cup sugar add చేసుకోవాలి. వన్ కప్ వాటర్ యాడ్ చేసుకొని పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయాక వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ కానీ లేదంటే నాలుగు యాలక్కాయలు ఇలా దంచి వేసుకోవాలి. ఒక తీగ పాకం వచ్చేంత వరకు దీన్ని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు purilu చేసుకుందాం. పూరీ పిండిని మళ్ళీ ఒకసారి బాగా మెత్తగా కలుపుకోవాలి. కలుపుకొని మీకు కావాల్సిన సైజులో బాల్స్లా చేసుకోవాలి. దీనికోసం బాగా పెద్దవి అయితే చేయకూడదండి, చిన్న పూరీలే చేస్తున్నాను. లెమన్ సైజులో బాల్స్ని అయితే చేస్తున్నాను. ఎయిట్ బాల్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మనం purilu చేసుకోవాలి. పిండి చల్లుకుంటూ మామూలుగా purilu ఎలా చేస్తామో అలానే చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ పలుచగా కాకుండా చేసుకోవాలి. ఇలా పూరీ చేసుకున్నాక ఆయిల్ అప్లై చేసి మడత పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ అప్లై చేసి ట్రయాంగిల్ షేప్లో వచ్చేటట్టు చేసుకోవాలి. గట్టిగా purilu చేసి పాకంలో వేస్తే పాకం సరిగ్గా పట్టదు. ఇలా ఫోల్డ్ చేసి వేయడం వల్ల లోపలికి మడతల్లోకి పాకం వెళ్ళి మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా నాలుగు purilu అయితే వేసి వీడియో తీస్తున్నాను. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేడి చేసుకొని ఈ పూరీల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక్కొక్కటిగా పూరీల్ని రెండు సైడ్లు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పూరీని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న పాకం ఉంది కదా, అది వేడిగానే ఉంది, అందులో ఈ పూరీల్ని వేయాలి. ఒకవేళ పాకం చల్లారిపోయి ఉంటే కొంచెం మంటని సిమ్లో పెట్టుకొని ఈ పూరీల్ని వేసుకోండి.
ఇలా రిమైనింగ్ పూరీలను కూడా టూ సైడ్స్ ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలి. పాకం వేడిగా ఉండాలి. షుగర్ సిరప్ చల్లారిపోతే పూరీలకి పట్టదు. పూరీలు వేసే ముందు నేను వడియాలు వేపాను, అందుకే ఆయిల్ అలా ఉంది. ఆయిల్ మంచిదే అండి. ఇలా పూరీలకి పాకం పట్టేదాకా ఉంచి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచండి. ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్రాసెస్లో ఇంకో నాలుగు purilu కూడా చేసుకొని పాకంలో వేశాను. షుగర్ సిరప్ చల్లారిపోతే స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని వేసుకోవచ్చు. ఫస్ట్ నాలుగు purilu చేశాను కదా, అవి పూరి ఒక్కొక్కటి వేగింది వేగినట్టు పాకంలో వేసేసాను. మీకు ఇబ్బందిగా అనిపిస్తే పూరీలన్నీ ఒకేసారి ఫ్రై చేసుకొని అన్నిటిని ఒకేసారి పాకంలో వేసుకొని తీసుకోవచ్చు. చేసినా సరే పాకం మంచిగానే పడుతుంది పూరీలకి. ఇప్పుడు చేస్తున్న నాలుగు purilu నాలుగు ఒకేసారి ఫ్రై చేసి పాకంలో వేస్తున్నాను. ఇది చాలా సింపుల్ అండి, మనకి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. కాకపోతే పాకం వేడిగా ఉండాలి అంతే. నేను టిఫిన్ కోసం చేసే purilu అయితే మైదా పిండితో చేయనండి, గోధుమ పిండి యూస్ చేస్తాను. ఇది స్వీట్ అని చెప్పి అయితే మైదా పిండి వాడాను. కావాలనుకుంటే ఇదే ప్రాసెస్లో మైదా పిండికి బదులు మీరు గోధుమ పిండిని వేసుకొని చేసుకోవచ్చు. పూరీలకు పాకం పట్టాక వీటిని కూడా ప్లేట్లోకి తీసుకోవాలి. అంతే అండి, చాలా చాలా సింపుల్గా అయితే దీన్ని మనం చేసుకోవచ్చు. ఎప్పుడైనా టిఫిన్ కోసం చేసిన పూరీ పిండి మిగిలిపోతే అందులో కొంచెం నెయ్యి వేసుకొని ఇది ఈ ప్రాసెస్లో చేయండి, అవి కూడా బాగుంటాయి. ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ట్రై చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye, thank you.